జీవితంలో ఎదగాలి అంటే ఏం చేయాలో తెలియటం లేదా? అయితే ఇప్పుడు చెప్పే ఈ అలవాట్లు మీ జీవితాన్ని తప్పకుండా మార్చేస్తాయి. ప్రతి ఒక్కరికి జీవితం అనేది ఒక అద్భుతం. కానీ మనం అందులోని అద్భుతాన్ని చూడలేకపోతున్నాం. మనలో చాలామందికి జీవితంలో ఏం చేయాలో తెలియక బాధపడే సందర్భాలు వస్తుంటాయి. అలాంటి సమయాల్లో మనం ఏం చేయాలో, ఎలాంటి దారిలో నడవాలో అర్థం కాకపోవచ్చు. కానీ మన దినచర్యను మార్చినప్పుడు మన జీవితాన్ని కూడా మార్చవచ్చు. ఇకపోతే పరిష్కార మార్గంలో మొదటి అడుగు అసలు సమస్య ఏమిటో అర్థం చేసుకోవడం. అసలు మనం ఎందుకు ఇలాంటి పరిస్థితిలో ఉన్నామో ఆలోచించడం ముఖ్యం. మన లక్ష్యాలు స్పష్టంగా లేవా? లేక మనకు కావలసిన మార్గదర్శకం లేదా? ఈ ప్రశ్నలకు సమాధానం వెతకడం మొదలుపెట్టండి. స్పష్టమైన లక్ష్యాలు విజయం సాధించడానికి అవసరమైన మార్గాన్ని చూపుతాయి. కాబట్టి ముందుగా మీ లక్ష్యాలు మరియు అభిరుచులను స్పష్టంగా రాయండి. ఇవి మీకు ఒక మార్గదర్శకాన్ని ఇస్తాయి. చిన్న చిన్న లక్ష్యాలను ఏర్పరచుకొని వాటిని సాధించే దిశగా కృషి చేయండి. పనులు ప్రారంభించడం విజయానికి మొదటి దశ. అందుకే ప్రతిదినం మీ లక్ష్యాలను సాధించడానికి కొంచెం కొంచెం ముందుకు సాగండి. ఒక్కో చిన్న అడుగు మీకు పెద్ద విజయాలను అందిస్తుంది. అనుకున్న దాన్ని అమలు చేయడానికి ధైర్యాన్ని కలిగి ఉండండి. మార్గంలో కష్టాలు వస్తే వెనుకడుగు వేయకండి. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. నమ్మకం, ధైర్యంతో ముందుకు సాగితే ఎలాంటి కష్టాన్నైనా అధిగమించవచ్చు. విజయం సాధించినప్పుడు మాత్రమే నిజమైన సంతోషాన్ని పొందగలం. కాబట్టి కష్టపడి పనిచేస్తే కొంతకాలానికి మీ కృషి ఫలిస్తుంది. విజయాన్ని పొందినప్పుడు మీకు వచ్చే సంతృప్తి మీ జీవితంలో మీకు సరికొత్త స్ఫూర్తిని ఇస్తుంది. మీ జీవితంలో ఏం చేయాలో తెలియకపోయినా ఆలోచించండి, ముందుకు సాగండి. ధైర్యంగా, దృఢంగా ముందుకు సాగితే విజయం మీ పాదాల దగ్గరే ఉంటుంది. ఇక ప్రతిరోజు చేసే ఈ అలవాట్లు మీ జీవితాన్నే మారుస్తాయి. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది వేకింగ్ అప్ ఎర్లీ, త్వరగా నిద్ర లేవటం. వేకువజామునే నిద్ర లేవటం వలన నీకు ఎక్కువ సమయం లభిస్తుంది. నిద్ర లేవటం లేట్ అయితే ఇక హడావిడిగా ఆ పని ఉంది, ఈ పని ఉంది, అయ్యో లేట్ అయిపోతుందే అని కంగారు పడుతూ డే స్టార్ట్ చేస్తారు. కాబట్టి ఎర్లీగా లేవాలి. ఇలా లేవటం నువ్వు విజయం వైపు వేసే మొదటి అడుగు లాంటిది. రెండవది సైలెన్స్ అండ్ మెడిటేషన్. మన ప్రతిరోజుని చాలా నిశ్శబ్దంగా ప్రారంభించాలి. అంటే ప్రశాంతతతో స్టార్ట్ చేయాలి. ప్రశాంతంగా లేవగానే కాసింతసేపు మెడిటేషన్ చేయండి, లేదా కళ్ళు మూసుకొని ప్రశాంతతను మీ మనసులోనికి ఆహ్వానించండి. ఇక్కడే మన రోజు ఎలా గడుస్తుంది అనేది డిసైడ్ అయిపోతుంది. వీలుంటే ఉదయం వ్యాయామం చేయడం వల్ల శరీరం ఉల్లాసంగా, ఆరోగ్యంగా ఉంటుంది.
ఇక మూడవది అఫర్మేషన్, నీతో నువ్వు మాట్లాడుకోవడం. అందరి గురించి అన్ని విషయాల గురించి అనర్గళంగా మాట్లాడే మనం మనతో మనం ఒక్కసారి కూడా మాట్లాడుకోలేకపోతున్నాం. అసలు మనలోని మనకు ఏం కావాలి అన్నది చాలా మందికి తెలియదు. నిజానికి పెద్ద స్థాయిలో ఎదిగిన వాళ్ళలో ఖచ్చితంగా ఈ లక్షణాలు ఉంటాయి. మీరు కూడా ఈ మూడు పాయింట్స్ ప్రతిరోజు మీతో మీరు మాట్లాడుకోండి. మొదటిది, నేనేం కావాలనుకుంటున్నాను? రెండవది, దానికోసం నేను ఎటువంటి ప్రయత్నాలు చేస్తున్నాను? ఈరోజు ఏం చేయాలనుకుంటున్నాను? మూడవది, అనుకున్నది సాధించడం కోసం నేను వేటిని వదిలివేయాలి, వేటిని కొత్తగా ఆహ్వానించాలి? ఇలా ప్రతిరోజు మనలో మనం మాట్లాడుకుంటూ మనలోని మార్పును మనమే లెక్కించాలన్నమాట. నాలుగవది విజువలైజేషన్, ఆత్మ సాక్షాత్కారం. మనలోని భావాలకు మనస్సులో దృశ్యరూపం ఇవ్వడం, కాన్షియస్తో కలలు కనడం అన్నమాట. ఉదయాన్నే మన లక్ష్యం అలా కళ్ళ ముందు కనబడితే దానిని చేరుకోవడం కోసం రెట్టించిన ఉత్సాహంతో ప్రయత్నం చేస్తాం. ఇక ఐదవది రీడింగ్, అంటే చదవటం. ప్రతిరోజు కొన్ని నిమిషాలు పుస్తకాలు చదవటం అలవాటు చేసుకోవాలి. ఇది మనలోని అంతర్గత శక్తిని ప్రేరేపిస్తుంది. పలానా బుక్కు చదవాలనేమీ లేదు, మీ లక్ష్య సాధనకు పనికివచ్చే ఏ పుస్తకాన్నైనా చదువుతూ పోండి. ఇలా చేయడం వలన ప్రతిరోజు కొత్త విషయాలను తెలుసుకుంటారు. ఆరవది స్క్రైబింగ్, అంటే రాయటం. రోజువారీ జర్నల్ రాయటం వలన మన జీవితంలోని అద్భుతాలను గుర్తించడంలో సహాయపడుతుంది. ప్రతిరోజు మన లక్ష్యాలను రాసుకోవడం వాటిని సాకారం చేసుకోవడానికి మార్గం చూపుతుంది. పైన చెప్పిన విషయాలను పాటిస్తూ మిమ్మల్ని మీరు మార్చుకుంటూ మీ లక్ష్య సాధనలో ముందుకు వేస్తూ విజయం సాధించాలని ఆశిస్తున్నాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.